మన ఆరోగ్యానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి అందరికీ ఉంటుంది కదా. అయితే ఈ వీడియోలో ఫీవర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఫీవర్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ఫీవర్ అనేది మన బాడీ టెంపరేచర్ పెరిగినప్పుడు వచ్చే ఒక వ్యాధి. దీన్ని పైరెక్సియా అని కూడా అంటారు. ఇంకా ఫీవర్ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. యాక్చువల్గా ఫీవర్ అనేది న్యాచురల్ రెస్పాన్స్ అనమాట, మన బాడీ ఇన్ఫెక్ట్ అవ్వకుండా చూసుకోవడానికి. ఫీవర్ వచ్చినప్పుడు మనం బాడీలో టెంపరేచర్ పెరుగుతుంది కదా, అది ఎందుకు పెరుగుతుందంటే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి ప్యాథోజన్స్ మన బాడీ సెల్స్ని చంపడానికి చూస్తాయి. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్, ఇమ్యూన్ సెల్స్ అనేవి వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, అవి మన డిఫెన్స్ ఆర్మీ లాగా పనిచేసి మన బాడీని జబ్బుల బారి నుంచి పడకుండా ఫైట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వైట్ బ్లడ్ సెల్స్ పైరోజెన్స్ లాంటి వాటిని తయారు చేస్తుంటాయి. ఈ కెమికల్స్ బాడీలో ఉన్న బ్లడ్ స్ట్రీమ్లోకి ఫ్లోట్ అవుతూ మన బ్రెయిన్కి హైపోథలామస్, మన బ్రెయిన్లో ఉన్న హైపోథలామస్కి బాడీ టెంపరేచర్ని పెంచాలి అని చెప్పేసి ఒక సిగ్నల్ని మన బాడీకి పంపిస్తుంటాయి అన్నమాట. ఆ సిగ్నల్ వల్ల మన బాడీలో టెంపరేచర్ పెరుగుతుంది. ఆ టెంపరేచర్లో ఈ బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి ప్యాథోజన్స్ అంటే వ్యాధికారకాలు అనేవి చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ టెంపరేచర్ పెరుగుతుంది. ఇంకా ఇది తగ్గడానికి కోసం మనము టాబ్లెట్స్, మెడిసిన్స్ అవి తీసుకుంటాము. అవి ఏవి తీసుకోకపోయినా న్యాచురల్గా 1-2 డేస్లో తగ్గిపోతుంది. తగ్గిపోకపోతే మాత్రం మనం డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. Thank you. నమస్తే.